శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు చెప్తూ ఉన్నాడండి. పరీక్షిత్తు మహారాజు అడిగిన సందేహాన్ని తీర్చుతూ ఉన్నాడు. సత్వము, రజస్సు, తమస్సు ప్రకృతికి గల గుణములు. కాలమును బట్టి వానికి హెచ్చుతగ్గులు, వృద్ధిక్షయములు కలుగుచుండును. ఇక్కడ మాస్టారు చక్కటి ఉదాహరణతో వివరిస్తూ ఉన్నారండి. ఒక ప్రతిభా సంపన్నుడు మూడు విధములైన మంచి పనులు చేసి వేరువేరుగా మూడు ధనార్జనలు చేయుచున్నాడు అనుకుందాం. మూడు వేరువేరుగా ధనార్జనలు చేస్తూ ఉన్నాడండి. మూడు విధాలైన పనులు చేస్తూ ఉన్నాడు. అతడు ఆర్జించిన జీతమెంత అన్నచో చెప్పగలముగాన పరిమితము. అతడు చేయగల పని ఎంత అని నిర్ణయించుటకు సాధ్యము కాదు. అతడు ఎంత జీతం వస్తోంది అతనికంటే చెప్పచ్చు, బాగుంది. కానీ అతడు చేయగల పని ఎంత అంటే అది సాధ్యము కాదంటున్నారు. అతడు చేయు పనుల ఎడల గల సామర్థ్యము వంటిది నారాయణత్వము. మూడు రకాల పనులు చేస్తున్నాడు కదండి, సామర్థ్యం ఉంది కదా, మరి ఆ సామర్థ్యం లాంటిది నారాయణత్వము. అతని జీతముల వంటివి త్రిగుణములు. మూడు రకాల నుంచి మూడు రకాల జీతాలు వస్తున్నాయి కనుక ఈ జీతాల వంటివేమో త్రిగుణములు, అతని సామర్థ్యము వంటిది నారాయణత్వము. ఆర్జించిన జీతమునకు ఎక్కువ ఉన్నది, తక్కువ ఉన్నది, అయిపోయినది అని స్థితులుండును కానీ సామర్థ్యమునకు ఉండవు. జీతం రావటం, ఎక్కువ రావటం, తక్కువ రావటం, అయిపోవటం ఇవన్నీ ఉంటాయి, కానీ సామర్థ్యానికి ఆ స్థితులు ఉండవు. అట్లే త్రిగుణములకు వృద్ధిక్షయములు ఉండును అంటున్నారండి. ఈ త్రిగుణాలకి వృద్ధిక్షయాలు ఉంటాయి. ఒక తోటలో మామిడి పండ్లు, మరి ఒక తోటలో నారింజ పండ్లు, ఇంకొక తోటలో పనస పండ్లును పండుచున్నవి. మూడు తోటలును ఒక్కనివే, మూడు ఒక్కళ్ళవే అండి అనుకుందాం ఉదాహరణకి. ఋతువులను బట్టి పండుట పండకుండుట ఉండును కానీ అతని స్వామిత్వము ఆ మూడు తోటలపై సమానమే కదా. మరియు ఋతువులని బట్టి అతనికి అధికారము పండుట పండకుండుట ఉండదు. అంటే ఋతువుల్ని బట్టి ఆయన అధికారం మారదు కదని, ఆయన ఎప్పుడూ ఒకే అధికారంతో ఉంటాడు. అట్లాగే ఆ అధికారం కూడా పండుట పండకుండుట ఉండదుగా, ఆ అధికారం మీద ఆధారపడి ఉండదుగా. కనుక ఋతువుల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ యజమాని నారాయణుడు, ఆ స్థలము ప్రకృతి, అందలి పండ్లు త్రిగుణములు. అదిగో అదండి నారాయణుడు అంటే ఏంటి, ప్రకృతి అంటే ఏంటి, త్రిగుణములంటే ఏంటి, చక్కటి ఉదాహరణతో మాస్టారు విశదపరిచారు.
అంతర్యామియే ఈశ్వరుడై సత్వగుణము నుండి దేవతలను ఋషులను వ్యక్తము చేసెను. రజోగుణముచే అసురులను వ్యక్తము చేసెను. తమోగుణముచే యక్షరక్షసులను వ్యక్తము చేసెను. ఇది అతడు చేసిన విభాగము మాత్రమే. కొందరిని దేవతలుగను కొందరిని రాక్షసులుగను అతడు సృష్టి చేయలేదు. జీవులే అతని వ్యూహమును బట్టి మూడు విధములుగా దిగివచ్చుచున్నారు. అతనేం సృష్టి చేయలేదండి, కొందరిని దేవతలుగా కొందరిని రాక్షసులుగా. జీవులే అతని వ్యూహమును బట్టి మూడు విధములుగా దిగివచ్చుచున్నారు. సినిమా హాలులో ఏ టిక్కెట్టు ఏ కిటికీ దగ్గర కొనవలెనో, కొని ఏ కుర్చీలో కూర్చుండవలెనో నిర్ణయింపబడి ఉండును. అంతేకాని ఎవరే టిక్కెట్టు కొనవలెనో నిర్ణయింపబడి ఉండదు. మనమే నిర్ణయించుకుంటాం ఏ టిక్కెట్టు కొనాలని. ఇచ్ఛ అభిలాష అనునవి నారాయణుని మాయలో పుట్టి ఎవని కర్మవ్యూహమును వానికి ఏర్పాటు చేయుచున్నవి. అనేక దేశములలో నగరములలో గ్రామములలో కనిపించుచున్నను సూర్యుడు ఒక్కడే కదా. అంతటా కనిపిస్తున్నాడండి సూర్యుడు. కానీ ఒక్కో గ్రామానికి ఒక్కో సూర్యుడు కాదుగా, అంతటా ఒకటే. అట్లే జీవులు ఒకరికొకరు కనిపించుచున్నను ఉన్నది ఒక్కడే. తత్వమెరిగిన పెద్దలు తమలోనున్న ఈశ్వరునే పరమాత్మగా ఎరిగి దర్శింతురు. ఒకనికి మరి ఒకడు వలె కనిపించుచున్నవాడే ఇందరికిని అతీతుడైన అంతర్యామి. అతనికి మాయ ఉన్నది, జీవులకున్నట్లు కాదు. అతనికి మాయ ఉన్నది కానీ జీవులకున్నట్లు కాదయ్యా అంటున్నారు. అతడు అందులో చిక్కుకొనడు. పిల్లవానికి ఆడుకొను లక్షణముండును, అట్టిదే భగవంతుని మాయా. పిల్లవాడికి ఆడుకునేటువంటి లక్షణం ఉంటుందండి, పెద్దవాళ్ళకి ఆడుకునేటువంటి లక్షణం ఉంది. ఏంటి తేడా? అదిగో చెప్తూ ఉన్నారు మాస్టారు. పిల్లవానికి ఆడుకునేటువంటి లక్షణం లాంటిది భగవంతుడి మాయ. పెద్దవారికి కూడా పేకాట మున్నగునవి ఆడుకొను లక్షణముండను, ఆడుకొను లక్షణము ఉండును. అట్టిదే జీవుల ఎందుగల మాయా. పెద్దవారు ఆడుకొందుమనుకొనినను తాము నిర్ణయించుకొనిన నిబంధనముల ప్రకారమే పేకాడుదురు. ముక్కల విలువలు పందెముల విలువలు తాము నిర్ణయించుకొనినవే కానీ పేక ముక్కలలోనివి కావు. వాళ్ళకు వాళ్ళు నిర్ణయించుకుంటారు, వాళ్ళకు వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు, దాని ప్రకారం ఆడుకుంటారు. వారి దృష్టిలో లాభమనున్నది ముఖ్యము. కనుకనే వారి ఆటలో పట్టుదల, వాదులాడుకొనుట, గెలుచుట, ఓడుట ఉండును. మరి పిల్లవాడికి అట్టివి లేవు. అతనికి అంతయును క్రీడయే. వాదులాడుకోవటం, ఓడిపోవటం, గెలవటం ఏమండి, పందాలు విలువలు ఇవేం ఉండవు అతనికి. అతనికి అంతయు క్రీడయే. పిల్లవాని యందలి క్రీడా లక్షణము వంటిది నారాయణుని మాయా. పిల్లవానిలో ఉండేటువంటి క్రీడా లక్షణం లాంటిది నారాయణుని మాయ అంటున్నారు. ఆ మాయతో అతడు లోకములను సృష్టింపగోరి రజోగుణమును సృష్టించెను.
ఆడుకొనుటకై సత్వగుణమును కల్పించెను. నిద్రవేళ తమోగుణమును కల్పించెను. ఇట్లు మూడు వేర్వేరు అంశములు వర్తించుటచే కాలము పుట్టెను. అందు సర్వమును దర్శించుచు అతడు కాలస్వరూపుడుగా క్రీడించును. సత్వగుణము గల దేవతలకు వృద్ధియు, రజస్తమస్సులు గల రాక్షసులకు హానియు కలుగుచుండును. ఇందు మరికొంత వివరింపవలసినది కూడా కలదు. పూర్వము ధర్మరాజునకు నారదుడు క్రతు సమయమున దీనిని వివరించెను. నీకును నేనును వివరింతును. ధర్మరాజుకి నారదుడు పూర్వం వివరించాడయ్యా, అది నేను కూడా నీకు వివరిస్తాను అని శుకయోగి పరీక్షిత్తు మహారాజుతో అంటూ ఉన్నాడండి. ఏమి వివరించాడు నారదుడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.